హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారు అనేసి. ఈరోజు ఐదో తారీఖు మరి ఆరో నెల రెండు వేల ఇరవై ఐదున తెల్లవారి తొమ్మిది పది గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకాలంటే దొరకనే దొరకదు. మరి ఏంటంటారా, ఇప్పుడు ఒక కొత్త ఛానల్ ఓపెన్ చేశామండి ఇన్స్టాగ్రామ్లో, Jyotsna dots dots double one double one అనేసి. ఆ ఒక ఛానల్లోకి ప్రతి ఒక్కరూ యాడ్ కావాలనేసి ఫాలోయింగ్ చేసుకోవాలని చెప్పి ఇదివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి మరి అన్నదమ్ములకి మరి తల్లిదండ్రులకి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు. ఎక్కడో ఉన్న మల్లి గారిని ఈరోజు ఉన్నత స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికిను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి ఈ ఒక్క వెహికల్ టాటా ఇండికా. చూడండి, ఛానల్లో పెట్టిన తక్షణమే మరి వెహికల్ మీరు మిస్ చేసుకున్నారు, సోల్డ్ అవుట్. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ మరి ఛానల్లో పెట్టాము, మరి తీసుకెళ్ళండి అన్నాం, మరి తీసుకెళ్ళలేదు, సోల్డ్ అవుట్. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉందండి. ఈ ఒక్క వెహికల్ సెవర్లెట్ బీట్ అంటారండి, డీజిల్ వెహికల్ ముప్పై వస్తుందండి మైలేజ్. మరి ఇటువంటి వెహికల్ రెండు వేల పన్నెండు సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా, ఒక లక్ష యాభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి ఈ ఒక్క వెహికల్ ఇస్తాము. ఇటువంటి వెహికల్ ఆఫర్ వదులుకోవద్దండి. మరి చూడండి, one lakh fifty five thousand. అదేవిధంగా వోల్క్స్ వేగన్ పోలో, పోలో అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా, రెండు లక్షల డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, మాంజా అంటే ఒక క్లారిటీ అండి, రెండు వేల పదకొండు సూపర్ కండిషన్ అండి. ఎంత కాస్ట్ అంటారా, కేవలం తొంభై ఐదు వేలకే, ninety five thousand, ninety five. అదేవిధంగా చూడండి, విస్టా అంటే ఒక క్లారిటీ అండి, పన్నెండు మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ నిన్ననే వచ్చింది. ఎంత కాస్ట్ అంటారా, లక్ష పదివేలకి పన్నెండు మోడల్ వదులుతానండి. అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి, ఒక లక్ష నలభై వేలకి ఆ ఒక్క వెహికల్ బొలెరో కూడా వదులుతాను. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులరా, ఆల్ వెహికల్ మరి మన ముందుకు వస్తుంటాయి, మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. మరి అదేవిధంగా టాటా ఇండికా, ఇండికా అంటే ఒక క్లారిటీ అండి, పదివేల రూపాయలు ఖర్చు కూడా ఉంది. ఎంత కాస్ట్ అంటారా, థర్టీ థౌజండ్, థర్టీ థౌజండ్ అంటే ముప్పై వేలు, కేవలం ముప్పై వేలకి ఎవరిస్తారండి. వదలద్దండి, వదిలితే దొరకదు ఇటువంటి ఆఫర్. చూడండి, అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది కండిషను, ఎక్సలెంట్గా ఉంది. కేవలం ముప్పై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్, గ్యాస్, ఎల్పిజి అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా జీప్ అంటే ఒక క్లారిటీ అండి. ఈరోజు మా ఓనర్ వారు జీప్లో కూడా కూర్చొని ఏదో మౌనం ఆశ్రయిస్తా ఉన్నారండి. మరి కొద్ది రోజుల్లో మరి ఛానల్లో కూడా ఎంట్రీ కాబోతున్నాడు. మరి మీరే చూడండి సోదరులారా, మా ఓనర్ వారు ఈరోజు వచ్చాడు, మరి లైక్ చేయండి. అదేవిధంగా ఫోర్డ్ ఇండియవర్ అంటే ఒక క్లారిటీ అండి, మూడు లక్షల ఇరవై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా టాటా ఇండికా, ఇండికా అంటే ఒక క్లారిటీ అండి, రెండు వేల పద్నాలుగు ఎంత కాస్ట్ అంటారా, ఒక లక్ష రూపాయలకే ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. టాటా ఇండిగో, ఇండిగో అంటేనా డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మరి ఎంత కాస్ట్ అంటారా, తక్కువ రేటుకి ఇస్తానండి, లక్ష పదహైదు వేలకి ఇస్తానండి. మరి అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, ఆల్టో అంటే ఒక క్లారిటీ అండి. ఆల్టో అంటే ఎంత అంటారా? పన్నెండు మోడలు కేటెన్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం లక్ష ముప్పై వేలకి ఇస్తా. టాటా మాంజా, మాంజా అంటే ఒక క్లారిటీ అండి. ఒక లక్ష ఎనభై ఐదు వేలకి రెండు వేల పన్నెండు ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్ నాలుగు నాలుగు కొత్త టైర్లు, మరి ఫుల్ ఇన్సూరెన్స్ కూడా ఉందండి. వెర్నా అంటే మరి ఈ ఒక్క వెహికల్ కస్టమర్ పెట్టాడు, అమ్మల్లన్నాడు, మళ్ళా వద్దంటున్నాడు, మరి సోల్డ్ అవుట్. మరి అదే విధంగా ఈ ఒక్క వెహికల్ రెండు జీపులు అండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, కేవలం ఫోర్ ల్యాక్స్కి ఈ రెండు వెహికల్ ఇవ్వగలుగుతామండి. మరి చూడండి, లైక్ చేయండి. అదేవిధంగా షవర్లెట్ క్రూజ్ అంటే ఒక గివ్వేగా మనం ఇవ్వబోతున్నాం. అదేవిధంగా చూడండి, స్కోడా సూపర్ సూపర్ కంటే ఒక క్లారిటీ అండి. యాభై లక్షలు ఉందండి మార్కెట్, రెండు లక్షల తొంభై వేలకి సన్ రూఫ్ ఉంది, A C system central lock remote, కేవలం రెండు లక్షల తొంభై వేలకి. అదేవిధంగా ఎక్సీ ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల పన్నెండు సుమారు సూపర్ కండిషన్ ఉందండి. A C system central lock outlook కానీ నాలుగు లక్షల తొంభై వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మీకు అత్యవసరమైతే మూడు లక్షల ఫైనాన్స్ కూడా ఇస్తారు, మాకైతే క్యాష్ ఇచ్చేయాలా. మరి ఇటువంటి వెహికల్ దొరుకుతుంది, మీరే చూడండి. అదేవిధంగా ఎర్టిగా, ఎర్టిగా అంటే ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ చూడండి, మూడు లక్షల ఎనభై ఐదు వేలకి ఫైనల్ టు ఫైనల్ ఇస్తామండి. A C system central lock remote super గా ఉంది, నాలుగు నాలుగు కొత్త టైర్లు. మరి ఇటువంటి వెహికల్ వదులుకోవద్దండి సోదరులరా. ఎవరైనా కానీ చాలా మంది సెవెన్ సీటర్ కావాలంటారు, ఈ రోజు మన ముందుకు వచ్చింది, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఫోర్డ్ ఫియస్టా కేఏ బండి అండి, సూపర్ కండిషన్ అండి. A C system central lock remote, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఒక లక్ష యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. చూడండి, సూపర్గా ఉంది. ఫోర్డ్ ఫియస్టా అంటే పెట్రోల్ వెహికల్ దొరికేదే తక్కువ. మరి అదేవిధంగా హోండా అమేజ్ అంటే ఒక క్లారిటీ అండి, కేవలం లక్ష యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. సూపర్గా ఉంది condition, diesel vehicle top end model. అదేవిధంగా హోండా సిటీ పెట్రోల్ వెహికల్ అండి, సూపర్గా ఉంది, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్ సెంటర్ లాక్, మరి రెండు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? లక్ష అరవై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతారు. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. అదేవిధంగా Ford Figo top end model అండి, ఎయిర్ బ్యాగ్ బండి, పదహైదు model, diesel vehicle, A C system central lock remote, సూపర్గా ఉంది కండిషను. ఈ ఒక్క వెహికల్ రెండు లక్షల యాభై ఐదు వేలకి పదహైదు మోడలు టైటానియం అండి. ఈ ఒక్క వెహికల్ లేట్ చేసుకోవద్దు, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి మా ఓనర్ వారు కూడా వచ్చారండి. అదేవిధంగా I ten, I ten అంటేనా ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, నాలుగు నాలుగు కొత్త టైర్లు, A C system central lock remote, సూపర్గా ఉంది కండిషను, షోరూమ్ ట్రాక్ అండి, చెక్ చేసుకోండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల పదివేలకే ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు ఉంది. డాట్సన్, డాట్సన్ అంటే ఒక క్లారిటీ అండి. మరి పదిహేడు model, A C system central lock remote, నాలుగు నాలుగు కొత్త టైర్లు, సూపర్గా ఉంది కండిషను. ఎంత కాస్ట్ అంటారా? కేవలం రెండు లక్షల నలభై ఐదు వేలకే ఆ ఒక్క వెహికల్ ఇస్తామండి. వెరిటో, వెరిటో అంటేనా రెండు వేల పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, డీజిల్ వెహికల్, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ వస్తుంది. ఒక లక్ష ఎనభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే అంటేనా ఒక క్లారిటీ అండి. జార్ఖండ్ బండి ఒక లక్ష యాభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తాము. అదేవిధంగా స్విఫ్ట్ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం మరి చూడండి రెండు లక్షల ఇరవై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్, పదకొండు పన్నెండు రిజిస్ట్రేషను, రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. డీజిల్ వెహికల్ స్విఫ్ట్ దొరికేదే దొరకదు. మరి ఆఫర్లో ఉంది ఈ ఒక్క వెహికల్. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త ఛానల్లోకి మరి జ్యోత్స్న డాట్స్ డాట్స్ డబల్ వన్లోకి జాయినింగ్ అండి. మరి ఇన్స్టాగ్రామ్లో వస్తుంటాయి చూడండి. ఈ ఒక్క వెహికల్ స్కార్పియో యూట్యూబ్ ఛానల్లో పెడతానంటే రెండు వేల ఏడు ఇంకా రికార్డు కూడా ఉంది. మరి సోల్డ్ అవుట్. అదేవిధంగా ఇది చూడండి, పాలిస్ అంటే ఒక క్లారిటీ అండి. రెండు వేల ఒకటి ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు కూడా చేస్తాం. ఒక లక్ష నలభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇవ్వగలుగుతాము. అదేవిధంగా జైలో జైలో అంటే లక్ష డెబ్బై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. అదేవిధంగా టాటా ఆర్యా, ఆర్యా అంటే డీజిల్ వెహికల్ పదకొండు మోడల్ అండి. రెండు లక్షల యాభై వేలకి ఇస్తానండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉంటాయి. మరి ఈ ఒక్క వెహికల్ జైలో జైలో అంటే ఒక క్లారిటీ అండి. A C system, central lock, remote ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేట్ అండి. మరి రెండు లక్షల తొంభై ఐదు వేలకి ఈ ఒక్క వెహికల్ ఇస్తామండి. కేవలం మూడు లక్షలు పడుతుంది మొత్తం. అదేవిధంగా స్కార్పియో, స్కార్పియో అంటే టైప్ ఫోర్ చేశారండి. ఈ రెండు వేల ఎనిమిది ఎంత కాస్ట్ అంటారా? మూడు లక్షల యాభై వేలు. మరి ఈ యొక్క vehicle A C system, central lock, remote అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. బొలెరో, బొలెరో రెండు వేల పన్నెండు A C system, central lock, remote అన్నీ ఉన్నాయండి. ఈ యొక్క వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? తక్కువ రేట్ అండి. డీజిల్ వెహికల్ రెండు లక్షల ఎనభై ఐదు వేలకే ఈ ఒక్క వెహికల్ పన్నెండు మోడల్ అండి. ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, త్రీ ఈవీ అంటే కన్నా మరి పెద్దోళ్ళు తోలిండే వెహికల్. ఈ ఒక్క వెహికల్ మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. డీజిల్ వెహికల్ పదహారు మోడల్ అండి. కేవలం నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలకి ఫైనల్ టు ఫైనల్ ఇస్తానండి. మరి అత్యవసరమైతే నాలుగు లక్షలు ఫైనల్స్ కూడా ఇస్తారు. మరి ఇటువంటి వెహికల్ ఆరు వెహికల్ ఈరోజు చూపించా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసే ప్రతి ఒక్కరూను అయినంత త్వరగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఫాలోయింగ్ కూడా చేసుకోండి. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలన్నీ వైరల్ అవుతుంటాయి. మరి ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టాం కాబట్టి Jyotsna dots dots double one double one లకి ఇన్స్టాగ్రామ్లోకి యాడ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా మదనపల్లి. మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు తిరుపతి రోడ్ సర్కిల్లో ఉంటాయి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.